Hi friends, welcome to our channel. చాలా thanks అండి. ఇది ఇంతకుముందు షార్ట్ వీడియోలో చూశారు కదా, చీరకుచ్చుల మిషన్ వచ్చేసి. అయితే ఆ షార్ట్ కింద చాలామంది కామెంట్స్ చేశారండి, ఈ మిషన్ లాంగ్ వీడియో చేయండి అని చెప్పేసి. అందుకోసం అని చెప్పేసి దీన్ని డీటెయిల్గా నేను చెప్తున్నాను. అయితే దీనికి ఇక్కడ ఇటువైపు రైట్ సైడ్ ఉన్నది హ్యాండిల్ అండి. ఇది జస్ట్ ఇట్లా తిప్పుతుంటే ఇది అటు సైడ్ ఉన్న వుడ్ చాలా సార్లు తిరుగుతూ ఉంటుంది. మనం దారం దానికి కట్టుకోవాలండి, ఆ వుడ్ దానికి. ఇట్లా ఉంది కదా, ఇది కొంచెం లూజ్గా ఉంది, నేనే టైట్గా బిగించినట్లేను. స్క్రూ అంటే కింద ఐరన్ది ఫిక్స్ చేసినప్పుడు మా హస్బెండ్ వాళ్ళ స్టాఫ్ బిగించారంట, కొంచెం లూజ్గా బిగించినట్టున్నారు. అయితే ఇప్పుడు నేను మీకు ఇది దారం ఎలా చుట్టాలి ఏంటి అనేది చూపిస్తాను. దీనికి వచ్చేసి మనం సిల్క్ థ్రెడ్ వాడతాం కదండి చీర కుచ్చులకి, ఆ సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి 18 to 20 rupees ఉంటుందండి, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క బట్టి, అది కూడా కంపెనీ బట్టి ఉంటుంది. మనం అందులో ఒక దారపోగు స్టార్టింగ్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇక్కడ ఈ వుడ్ దానికి ఒక సైడు ఇట్లా ముడేసుకోవాలండి. ఫస్ట్ ఇట్లా ఒక 2 సార్లు ముడి వేసేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఇట్లా ముడి వేసుకున్న తర్వాత అట్లానే దారాన్ని ఇట్లా నిలువుగా నించోబెట్టండి. దాన్ని కింద ఫ్లాట్ సర్ఫేస్ స్టడీగా ఉన్నట్టుండి నిలువుగా నిలబెట్టండి. అట్లానే దాన్ని స్టడీగా అటు మన హ్యాండ్ ఉంది కదా, హ్యాండిల్ తిప్పే హ్యాండ్ కాకుండా అటు సైడ్ అది పట్టుకోవాలి. దాంతో దారం పట్టుకోవాలి. అయితే ఆ హ్యాండ్ అస్సలు అటు ఇటు మూవ్ చేయకూడదండి. అటు ఇటు తిప్పితే కనుక మా దారం పక్కకి వెళ్ళిపోయి పక్కనున్న స్క్రూల్లో తిరిగిపోతుంది. ఈ వుడ్కి చుట్టుకోకుండా పక్కనున్న స్క్రూల్లో చుట్టేసుకుందంటే మళ్ళీ మనకి అదంతా తీయటానికి చాలా టైం పడుతుంది, చిక్కు చిక్కు పడిపోతుంది, దాని నిండా దారాలు ఇరుక్కుపోతాయి. సో అందుకని చూసారా ఇక్కడ నాకు కొంచెం పోయింది, పక్కన హ్యాండ్ పక్క జరిగి ఆ దారాలు చూసారా ఇటు సైడ్ బ్లూ కలర్ దగ్గర మిషన్ దగ్గర ఇరుక్కుపోయినాయి కొంచెం. అవన్నీ తీయాలంటే మనకు రావండి. సో మన హ్యాండ్ అనేది అటు ఇటు జరపకూడదు. అటు సైడ్ ఉన్నది హ్యాండిల్ తిప్పే హ్యాండ్ కాకుండా దారం పట్టుకున్న హ్యాండ్ని మనం అటు ఇటు జరపకూడదు. మనం స్టార్టింగ్లో ఎట్లా అయితే పట్టుకున్నామో దారం ఎండింగ్ వరకు వచ్చే వరకు కూడా అట్లానే పట్టుకోవాలండి. ఈ మిషన్ వచ్చేసి ఊరికి కదులుతూ ఉంది. అంటే నేను ఎప్పుడైతే ఇటువైపు కింద ఫ్లాట్గా ఉంది కదా, అక్కడ నేను నా కాలు పెట్టేసి అటు ఇటు జరగకుండా పట్టుకునేదాన్ని. అంటే ఇక్కడ మిషన్ బరువుగా ఉందండి, పైన మిషన్ బరువుగా ఉండి కింద స్టాండ్ అనేది ఎక్కువ వెయిట్ లేదు, అందుకని చెప్పేసి కదులుతూ ఉంది. నేను అక్కడ నా కాలు పెట్టేసి గట్టిగా పట్టుకొని తిప్పుతూ ఉండేదాన్ని. నేను మీకు వీడియోలో ఇట్లా అడ్డంగా అనిపిస్తుందో ఏమోనని చెప్పేసి నేను ఇంకా అక్కడ పెట్టలేదు, అందుకనే ఊరికి అది కదులుతూ ఉంది.
ఇలా తిప్పుతూ ఉంటే ఒక్క 1 మినిట్లోనే, 1 or 2 మినిట్స్లో మొత్తం దారం అంతా, దారపు కండ మొత్తం దీన్ని చుట్టేసుకుంటుందండి. చూసారా, ఇక్కడ మనం స్టాప్ చేయగానే వెంటనే ఆగిపోయింది అక్కడ. ఇట్లా మొత్తం నేను దారం మొత్తం చుట్టేసుకున్నానండి. ఇట్లా చుట్టేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఒక దగ్గర పట్టుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. అయితే నాకు ఈ వుడ్ దానికి మొత్తానికి పెట్టేసేటప్పటికి నాకు ఒక 13 కుచ్చులు వస్తాయి అన్నమాట. అంటే మనం చీరలకి ఎన్ని కలర్స్ ఉంటాయి, ఇప్పుడు 2 కలర్స్ ఉన్నాయి అనుకోండి, 2 దారాలు తీసుకుంటాము. ఆ 2 దారాలు దీనికి చుట్టుకుంటే 13 13 వస్తాయి. కానీ నేను 32 33 అట్లా వేస్తాను, నాకేమో సరిపోవు. అందుకని చెప్పేసి నేను ఇట్లా కొంచెం విడిగా తీస్తానన్నమాట. కొంచెం విడిగా తీసి ఇది ఒక 2 మడతలు వేసి కుచ్చులకు పెట్టుకుంటాను. చూసారా, ఇట్లా 2 భాగాలుగా డివైడ్ చేస్తానన్నమాట. అంటే ఒక భాగమేమో ఎక్కువ, ఇంకొకటేమో 2 సార్లు మడత పెడితే ఈ దీని అంత వచ్చేటంతగా పెడతాను. ఇట్లా గమ్ అప్లై చేసుకొని మొత్తానికి ఆ దార పోగులన్నిటికీ గమ్మ అంటేటట్టుగా చూసుకుంటాను. ఇట్లానండి, ఈ విధంగా ఇది మొత్తం ఆరిపోవాలండి. మనం చీరకుచ్చులు వేసుకోవాలంటే ఇది ఒక్క పావు గంట పక్కన పెట్టేస్తే గమ్మంతా ఎండిపోయి మంచిగా స్టిఫ్గా ఉంటుంది. మనకు పట్టుకున్నా కానీ ఊడి రావు దారాలు. ఇప్పుడు రెండో ఉంది కదండి, ఇట్లా కొంచెం విడిగా తీసాను కదా. ఇట్లా తీసిన తర్వాత కొంచెం దూరంగా వేసుకుంటే ఆ 13 కుచ్చులు 13 13 26 కుచ్చులు సరిపోతాయి. కానీ నేను దూరంగా వేయనండి, చాలా దగ్గరగా వేస్తాను. సో అందుకని చెప్పేసి నాకు 13 13 26 నాకు సరిపోవు, నేను 32 33 అట్లా వేస్తాను. సో నాకు అందుకని నాకు సరిపోవు. అంటే నాకు ఒక్కొక్క కలర్ వచ్చేసి నాకు 16 17 అట్లా రావాలి. అందుకని చెప్పేసి ఇంకొంచెం విడిగా తీసి ఇట్లా గమ్ అప్లై చేస్తున్నాను. సగానికి కట్ చేసుకొని రెండు ఒకటిగా చేసుకొని ఇట్లా గమ్ అప్లై చేసుకొని పక్కన పెట్టుకుంటానమాట. నేను మీకు ఈ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం ఇక్కడ ఇది ఓపెన్ చేశాను, కానీ ఇవి కుచ్చులు ఎలా చుట్టుకోవాలనేది నేను మీకు మళ్ళీ ఇట్లా గమ్ అప్లై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను మీకు ఇవి కుచ్చులు ఎలా చుట్టుకోవాలి ఏంటి అనేది ఒక వీడియో ఉందండి మన ఛానల్లో. అది మీకు ఇందులోనే కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ అర్జెంట్ ఉండి వేరే పనిలో పడిపోయానండి. అది మీకు కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ఆ వీడియో ఇస్తాను. ఇట్లా మనం చుట్టుకున్న దారాన్ని కుచ్చులుగా ఎలా చుట్టుకోవాలి ఏంటి అనేది దాంట్లో వివరంగా ఉంటుంది. చూసే వాళ్ళలో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
అందరికీ thanks అండి. ఇప్పటికి మన ఫ్యామిలీ వచ్చేసి 12,000 ఫ్యామిలీస్ మెంబర్స్కి అయ్యారు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ ప్రోత్సాహమేనండి. కాకపోతే వ్యూస్ అస్సలు రావట్లేదండి, కొంచెం చూడండి, వ్యూస్ అస్సలు రావట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. నేను పంపించే నోటిఫికేషన్ అన్నీ మీకు వస్తాయి, సరేనా? ఇదేనండి ఈరోజు వీడియో. Thank you.